హలో అండి అందరికీ, welcome back to my channel Kavitha tasty creations. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే బెండకాయ ఫ్రై చేస్తున్నానండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా కూడా ఉంటుంది, ట్రై చేయండి ఖచ్చితంగా. ఇంకా నీట్గా బెండకాయలు అయితే కడిగేసుకుని ఒక ప్లేట్లో వేసేసుకున్నాను. ఇంకా అవి తడి లేకుండా క్లాత్ పెట్టి తుడుచుకుంటున్నాను అనమాట. తుడిచి నేను ఇంకో గిన్నెలో వేసేసుకుంటున్నాను. ఇక్కడ ఫోన్ మాత్రమే టేబుల్ మీద పెట్టానండి, పప్పు డబ్బా వెనకాల పెట్టేసి ఇంకా తీస్తున్నాను. అదేమో జారిపోతూ ఉంది. ఇక్కడ నేనేం చెప్తున్నానంటే మీకు నిన్న మటన్ చారువా పెట్టాను కదా, అది కూడా వీడియో చూడండి ప్లీజ్ అని చెప్తున్నాను అనమాట. కొంతమందే చూశారు. ప్లీజ్ చూసిన వాళ్ళు లైక్ అయితే చేయట్లేదు అబ్బా, ఎందుకు లైక్ చేయట్లేదు తెలియట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. ఇంక ఇక్కడ నీట్గా మొత్తం తుడిచాను. అసలు ఈ బెండకాయలు తినరండి మా ఇంట్లోని, మా ఆయన తిండో మా అబ్బాయి తిండో. బెండకాయలు తప్ప ఇంకే కర్రీ చేసినా తింటారు, అన్ని కూరగాయలు తింటారు, బెండకాయ ఒకటే తినరు. మళ్ళీ బెండకాయ కూడా బెండకాయ పులుసు తింటారు కానీ బెండకాయ కర్రీ కానీ బెండకాయ ఫ్రై కానీ అస్సలు తినరు. మరి మా ఆయన అయితే 30 కిలో తెచ్చాడంట, తినేది నేను ఒక్కదాన్నే, వీళ్ళిద్దరు తినరు. మా అబ్బాయి ఏమో ఈరోజు నాకు కోడిగుడ్డు పొడి చేయి మమ్మీ అని చెప్పేసి వెళ్ళాడు స్కూల్కి. వాడు వచ్చేసరికి నేను బెండకాయ అయితే చేసి ఉంచాలని చూస్తున్నాను. వాడు వచ్చిన తర్వాత వాడి రియాక్షన్ ఎలా ఉంటుందో తెలియదు. ఇంకా వాడు తినకపోతే ఈవినింగ్ చేస్తానని చెప్పేసి అడిగి పెట్టేయాలి. అసలు ఆ వర్షం మాత్రం నాకు అస్సలు ఆగట్లేదండి విజయవాడలో. మొన్నటి నుంచి కంటిన్యూగా పడతానే ఉంది, పడతానే ఉంది. ఏం బట్టలు ఆరేసినవి ఒక్కడికి ఆరనే ఆరట్లేదు, అవి డాబా పైన అలాగే ఉండిపోతున్నాయి. తేవడం ఫ్యాన్ కింద వేయడం ఆరట్లేదు, ఏం లేదు. స్కూల్ డ్రెస్ వేయలేదు మా అబ్బాయికి, ఇవాళ పంపించాను, అరగంట నుంచే పెట్టారంట మా ఆయన్ని మా అబ్బాయిని. ఆయన ఎవరో రాలేదంట పీటీ సార్, ఆయనకి చెప్పి లోపలికి వెళ్ళాలంట. ఇంకా నేనైతే వెళ్ళి చెప్పేసేదాన్ని అనమాట, ఎంతసేపు నుంచో పడతారా ఏంటండి వర్షం పడుతుంటే బట్టలు ఎక్కడ ఆరుతాయని చెప్పేసి అడిగేదాన్ని. పాపం వాళ్ళకి తెలియదుగా మగవాళ్ళు ఏం గొడవ చేస్తారు, అదే ఆడవాళ్ళు అయితే గొడవ చేయడం కాదు, వెళ్ళి చెప్పేసేవాళ్ళం ఉన్న ప్రాబ్లం ఏంటో. ఇంక ఇక్కడైతే ఫోను స్టాండ్ లేదు కదా, చిన్న టేబుల్ లాగా ఉంటే అక్కడ కూడా మా ఆయన వర్క్ చేసుకునే దాని దగ్గర పెట్టేశాను. ఇంక ఇక్కడైతే కొన్నే కట్ చేశానండి, అన్నీ కట్ చేయలేదు. 30 కిలో తెచ్చాడు బెండకాయలు. ఎందుకు మా ఆయన ఎలాగ తిండు, మా అబ్బాయి ఎలాగ తిండు, తిన్నాళ్ళు కొంచెం కొంచెం తింటారు, ఎందుకు వేస్ట్ అయిపోద్దని. ఇంకా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా మనం వేసుకోవాలి, లైట్గా ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక ఆనియన్ మాత్రమే వేసానండి. అసలు చాలా ఇబ్బంది అయిపోతుందండి, ఒక చేత్తో ఫోను ఇంకో చేత్తో వంట అంటే చాలా కష్టంగా ఉంది. వీడియో చేయాలి, యూట్యూబ్లో పెట్టాలి అని చెప్పేసి నన్ను ఫాలో చేసే వాళ్ళు ఖచ్చితంగా వీడియోస్ చూడాలి అని చెప్పేసి నేను వీడియో అయితే పెడుతున్నాను అనమాట. ఇంకొంచెం ఒక స్పూన్ అయితే పసుపు వేసుకున్నాను, అది కూడా ఆయిల్లో ఫ్రై అవ్వాలి, అప్పుడు పచ్చివాసన అనేది పోద్ది. అలా లైట్గా ఫ్రై అయినప్పుడే మనం ఏ అయితే ఉన్నాయో బెండకాయ ముక్కలు అవి కూడా వేసుకోవాలి.
ఇంకా వేసే ప్రాసెస్ అయితే తీయలేదనమాట. వేసి మొత్తం కలిపేసాను. కలిపేసి ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ అయితే వేస్తున్నాను అవి మగ్గడానికి. నిజంగా నాకు చాలా ఇష్టం అండి బెండకాయ అంటే. అన్ని కర్రీస్ల కంటే బెండకాయ అంటే చాలా అంటే చాలా ఇష్టం. బాగుంటుంది బెండకాయ కర్రీ అయినా ఫ్రై అయినా చాలా బాగుంటుంది. చిన్నప్పుడు మన స్కూల్ నుంచి వచ్చేసరికి మా అమ్మ వండి పెట్టేదనమాట. అబ్బా అంతా జిగురు జిగురుగా ఉండేది, అయినా అట్టాగే తినేదాన్ని. ఇష్టం కదా బెండకాయ, అలాగే తినేదాన్ని. ఇప్పుడు ఒక స్పూన్ కారం కూడా వేసుకోవాలి. మగ్గిపోయినాయి అనమాట. నేను ఈ ప్రాసెస్ అంతా రైస్ కుక్కర్లోనే చేశాను చూసారా. మా ఆయన అంటాడు, ఏంటమ్మా రైస్ కుక్కర్లో చేస్తున్నావు, మామూలు గిన్నెలు ఉన్నాయి అట్లా చేయొచ్చుగా అని చెప్పేసి అంటాడు. నాకెందుకో చిన్ని రైస్ కుక్కర్ బుడ్డిగా ఉంది భలేగా అని చెప్పేసి దీంట్లోనే చేయాలనిపిస్తుంది. అది ఇది స్టీల్ అనమాట. స్టీల్ అవ్వడం వల్ల ఇంకా బాగా నేను గిన్నెలు కడగడానికి కూడా నాకు తేలిక అనిపిస్తుంది అనమాట. ఇది అడుగు అంటట్లేదు, మంచిగా ఉంది. ఒకవేళ కొంచెం అడుగు ఏదన్నా అంటినా కానీ మనం ఏదైతే పీస్ ఉందో దాన్ని బెట్టి రుద్దుకుంటూ ఊరికనే పోతుంది. ఇక్కడైతే 2 స్పూన్లు వేసేసుకున్నాను, చిన్న చిన్న స్పూన్లేనండి, టీ స్పూన్లే వేసాను కారం. ఇంకా అది కూడా ఈవెన్గా ఫ్రై చేసుకొని ఒక 5 మినిట్స్ ఉంచుకుంటే సరిపోద్ది, ఫ్రై అయిపోద్ది. భలే ఉంది కదా బెండకాయ ఫ్రై. నిజానికి నాన్ వెజ్లో కంటే వెజ్లోని బెండకాయ, వంకాయ, ఇంకా సొరకాయ, బీరకాయ ఎంత బాగుంటాయి టేస్ట్ వండుకునే విధానంగా వండుకుంటే. ఇక్కడైతే అయిపోయినాయి, దింపేసాను అనమాట వేడివేడిగా అన్నం. ఇక్కడైతే కర్రీ అయిపోయింది, దింపేసాను. ఇంకా రైస్ కుక్కర్లోనే అది ఇంకా వేడిగా అవుతానే ఉంది చూడండి. సబ్స్క్రైబ్.